నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోకి కొంచెం లోతుగా వెళ్తున్నాం.
ఆహా, నమస్కారం.
ముఖ్యంగా ఒక కీలకమైన శ్లోకం, 2వ అధ్యాయం 24వ శ్లోకం.
అవును.
మన దగ్గరున్న ఈ సమాచారం చూస్తే ఇది ఆత్మ గురించి, దాని శాశ్వత స్వభావం గురించి మాట్లాడుతుంది.
ఖచ్చితంగా.
శరీరం పోయినా పోనిది ఒకటి ఉంది అని చాలా బలంగా చెప్తున్నాయి ఈ మూలాలు. సరే, దీన్ని కాస్త విడమర్చి చూద్దామా?
తప్పకుండా.
మనం చర్చించబోయే ఆ ఆధారం, ఆ శ్లోకం ఒకసారి చూద్దాం. భగవద్గీత 2.24.
తప్పకుండా. మనం చర్చించబోయే ఆ ఆధారం, ఆ శ్లోకం ఒకసారి చూద్దాం. భగవద్గీత 2.24. అచ్ఛేద్యోయం అదాహ్యోయం అక్లేద్యో శోష్య ఏవచ.
తప్పకుండా. మనం చర్చించబోయే ఆ ఆధారం, ఆ శ్లోకం ఒకసారి చూద్దాం. భగవద్గీత 2.24.
నిత్యః సర్వగతః స్థాణురు అచలోయం సనాతనః. అంటే దీని సారాంశం ఏమిటంటే, ఈ ఆత్మను ఛేదించలేరు, అంటే కత్తితో కోయలేరు.
ఓ.
దహించలేరు, అంటే నిప్పు కాల్చలేదు. తడపలేరు నీటుతో, ఎండబెట్టలేరు గాలికి.
సరే.
ఇంకా ఇది నిత్యమైనది, శాశ్వతమైనది. సర్వగతం అంటే అంతటా ఉంటుంది. స్థాణువు అంటే స్థిరమైనది, అచలం కదలనిది, మరియు సనాతనం అంటే అనాదిగా ఉన్నది.
మొదటి భాగం ఛేదించలేరు, కాల్చలేరు, తడపలేరు, ఎండబెట్టలేరు.
భలే ఆసక్తికరంగా ఉంది. అంటే ఏ భౌతిక శక్తి, ఆయుధం దీన్ని ఏమీ చేయలేదన్నమాట.
అవును, సరిగ్గా అదే.
దీని వెనుక తర్కమేంటి? ఎలా?
చూడండి, దీనికి ముఖ్య కారణం ఆత్మ అనేది భౌతిక పదార్థం కాదు. దానికి ఫిజికల్ ప్రాపర్టీస్ లేవు. ఇప్పుడు ఒక కత్తి ఏదైనా కోయాలంటే దానికొక భౌతిక రూపం ఉండాలి కదా?
అవును.
అలాగే నిప్పు కాల్చాలంటే అది కాలే గుణమున్న వస్తువై ఉండాలి. నీరు తడపాలన్నా అంతే.
సరే.
కాని ఆత్మ వీటన్నిటికీ అతీతం. అందుకే అది అచ్ఛేద్యం, అదాహ్యం, అక్లేద్యం, అశోష్యం అన్నారు. ఇది కేవలం నాశనం లేదని చెప్పడం కాదు.
అవును.
అది అసలు భౌతిక నియమాల పరిధిలోనే లేదు అని స్పష్టం చేస్తోంది.
అర్థమైంది. చాలా స్పష్టంగా చెప్పారు. సరే, ఇక రెండో భాగానికొస్తే నిత్యః సర్వగతః స్థాణుః అచలః సనాతనః.
అవును, శాశ్వతమైనది, అంతటా వ్యాపించింది, స్థిరమైనది, కదలనిది, అనాది అయినది. ఇవి లక్షణాలనుకంటే ఆత్మ అసలు స్వరూపాన్ని వివరిస్తున్నట్లు అనిపిస్తోంది.
నిజమే.
ముఖ్యంగా సర్వగతః, అంతటా వ్యాపించింది. మరి స్థాణుహు, స్థిరమైనది. ఈ రెండిట్ని ఎలా? అంటే ప్రపంచం మన చుట్టూ నిరంతరం మారుతూనే ఉంది కదా?
మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే కొంచెం లోతుగా చూడాలి. సర్వగతః అంటే ఆత్మ కేవలం ఒక శరీరంలోనో ఒక చోటనో ఉండదు.
అవును.
అది విశ్వమంతా వ్యాపించుంది, ప్రతి అణువులోనూ ఉంది అని అర్థం చేసుకోవచ్చు.
ఓ.
అంతటా.
అంతటా. ఇక స్థాణు అచలహ, స్థిరమైనది, కదలనిది అంటే కాలంతో పాటు మారేది కాదు. మన అనుభవంలో మార్పు ఎందుకు కనిపిస్తోంది అంటే మనం చూసేది శరీరాన్ని, భౌతిక ప్రపంచాన్ని. అవి మారుతుంటాయి.
నిజమే.
కాని ఆత్మ ఈ మార్పులన్నిటికీ వెనుక ఉన్న ఒక శాశ్వతమైన, మార్పులేని సత్యమన్నమాట. అదే గీత చెప్పేది.
ఓకే.
సనాతనః అంటే దానికి మొదలు లేదు, ఎప్పటినుంచో ఉంది, ఎప్పటికీ ఉంటుంది.
అంతే. మన శరీరం లేదా మనస్సులో వచ్చే మార్పులు, ఈ జనన మరణ చక్రం, ఇవేవి ఆత్మను అంటవన్నమాట.
అంతే.
కొన్ని మూలాల్లో కూడా ఈ జ్ఞానం తెలిస్తే మరణ భయం పోతుంది అని ఉంది. అది ఎలా సాధ్యం?
అవును. చూడండి, సాధారణంగా మనం నేను అని దేన్ననుకుంటాం? ఈ శరీరాన్ని లేదా మనసుని?
అవును.
శరీరానికేమో నాశనముంది, మనసేమో ఎప్పుడూ చంచలంగా ఉంటుంది. కాబట్టి వాటితో మనల్ని మనం గుర్తించుకున్నప్పుడు వాటి నాశనాన్ని ఊహించి భయపడతాం.
నిజమే.
కాని ఈ శ్లోకమేం చెప్తోంది? నిజమైన నేను అంటే ఆత్మ, అది శాశ్వతం, దానికి నాశనం లేదు.
ఆ.
ఈ అవగాహన వచ్చిందనుకోండి, అప్పుడు శరీరం పోతుందనే భయం తగ్గుతుంది. ఎందుకంటే అసలైన మనం, ఆత్మ, శరీరంతో పాటు పోదని తెలుస్తుంది. మరి కురుక్షేత్రంలో అర్జునుడి బాధ కూడా అదే కదా, బంధువులు చనిపోతారనే భయం.
అవును, ఆ విషాదమే.
అవును. కృష్ణుడు ఈ జ్ఞానాన్నిచ్చి ఆ భయాన్ని పోగొట్టడానికే ప్రయత్నిస్తున్నాడు.
చాలా స్పష్టంగా ఉందిప్పుడు. కాబట్టి మొత్తంగా చూస్తే ఈ శ్లోకం ఆత్మ యొక్క అమరత్వాన్ని, దాని భౌతికాతీత స్వభావాన్ని, దాని సర్వవ్యాపకతను, మార్పులేని తత్వాన్ని నొక్కి చెప్తోందన్నమాట.
అవును, ఖచ్చితంగా. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ శ్లోకం మన ఉనికి లోపలి పొరను చూపిస్తుంది. ఈ పైకి కనిపించే మార్పుల వెనుక ఒక శాశ్వతమైన, స్థిరమైన, అంతటా నిండిన చైతన్యం ఉంది. అదే ఆత్మ.
అది పదార్థానికి, శక్తికి కూడా అతీతమైనదా?
అవునండి, ఇది చాలా సూక్ష్మమైన వాస్తవికత.
ఈ చర్చంతా విన్నాక నాలో ఒక ఆలోచన వస్తోంది.
చెప్పండి.
మనం నిజంగా ఈ మూలాల్లో చెప్పినట్లుగా ఆత్మ యొక్క ఈ శాశ్వత, సర్వవ్యాపక, మార్పులేని స్వభావాన్ని మన నిజస్వరూపంగా లోతుగా గ్రహించగలిగితే అది మన రోజువారీ జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది? మన నిర్ణయాలను, ఇతరులతో మన సంబంధాలను ఎంత బలంగా మార్చగలదు? అంటే కేవలం సిద్ధాంతంగా కాకుండా ఆచరణలో దీని ప్రభావం ఎలా ఉండొచ్చు?
ఇది నిజంగా
ఇది నిజంగా ఆలోచించాల్సిన విషయం కదా.
ఖచ్చితంగా చాలా లోతైన ప్రశ్న. దీని గురించి ఆలోచించాలి.